ఏపీ న్యూస్ కి స్వాగతం. నేటి ఆధునిక సమాజంలో నిట్ట నిలువున కూలిపోతున్న కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని దాడి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, విశాఖపట్నం కార్పొరేషన్ ఎనభై తొమ్మిదవ కార్పొరేటర్ దాడి వెంకట రమేష్, వైస్ చైర్మన్ దాడి మాలినాయుడు, విశ్రాంతోపాధ్యాయులు దాడి వెంకట రంగ సూరిబాబు తదితరులు ఉన్నారు. కుటుంబ వ్యవస్థ కూలిపోతున్న తరుణంలో అన్నవరం గౌరీ కళ్యాణ మండపంలో రాష్ట్రం నలుమూలలో ఉన్న దాడి వారి కుటుంబీకులతో ఘనంగా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రస్తుత సమాజంలో రోజురోజుకు కుటుంబ వ్యవస్థలో ఆత్మీయత, అనుబంధాలు, ఆప్యాయతలు లేకుండా పోవడమే కాకుండా కుటుంబ వ్యవస్థ మరుగున పడిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో ఉమ్మడి కుటుంబాలు దూరమవుతున్నాయని, వాటి విలువలను నేటి పిల్లలకు వివరించవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. కుటుంబ వ్యవస్థను మెరుగుపరచాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడులో ఒక ఇంటి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా దాడి వారి కుటుంబంలో ఉన్న పేదవారిని ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. దీనికి దాడి వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు దాడి వారి కుటుంబ సభ్యులను సత్కరించారు. అనంతరం సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలలో ఉన్న దాడివారి కుటుంబ సభ్యులు దాడి బాబీ, దాడి ఉమామహేశ్వరరావు, దాడి పెదబుజ్జి, దాడి శివకుమార్, దాడి సన్యాసి నాయుడు, దాడి శ్రీనివాసరావు, దాడి సన్యాసిరావు, దాడి వీరబాబు, దాడి సుబ్బాయమ్మ, దాడి సురేష్ బాబు, దాడి రాంబాబు, దాడి శివాజీ, దాడి దుర్గా ప్రసాద్, దాడి నాగేశ్వరరావు, దాడి పుష్పాదేవి, దాడి చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాము ఏదో మన గౌరీ సంఘం మన దాడో మీటింగ్ మంచి ఎన్ని బాధలు ఉన్నాయో బాధలు వేసుకోను, తిండేసం చేయించుకోను ఎవరైనా ఈ మీటింగ్ మాత్రం వగ్గేయను. ఎప్పుడు కూడా గౌరీ పరమేశ్వరుని కళ్ళ కళ్ళ మా పని ఉండదు. మన పేర్లే గౌరీ పరమేశ్వరులు. మగవాళ్ళందరూ గౌ గౌ శంకర్లు, ఆడవాళ్ళందరూ గౌరీ మాటలు. ఈ గౌరీ మాటల గురించి ఎక్కడికైనా ఎప్పుడు మన గౌరవాలందరూ ఎప్పుడు శుభ్రంగా ఓ సీఎం అయ్యి మన దేశాన్ని అందరికీ కూడా ఇంతమంది దాడాలు ఉన్నారు. ఇప్పుడు మన ఆడపిల్లలు ఉన్నారు, ఆ తల్లికోలు ఆడపిల్లలు, మా తల్లికోలు, మా అమ్మగారు, మా దగ్గర మా దాయిరోళ్ళు అందరినీ పిలిచి మన దాడాలకి శుభ్రమైన మనిషిని నిలబెట్టి సీఎం అయితే దేశాన్ని అందరినీ పరిపాలించి రాజ్యం అంతా బాగుంటుందని.
అండి. అంటే మనిషిని అంటే గంభీరంగా ఉంటాను కానీ మాట్లాడితే మాత్రం రావు నాకు పెద్దగా, ఏదో గుత్తంగా రెండు మాట్లాడతాను. అయితే ప్రత్యేకంగా ఇద్దరు డోనర్స్ గురించి చెప్పారు మన వాళ్ళు. మూడో డోనరు మనకి స్తంభం, మన దాడి వారికి మూలస్తంభం. మూలస్తంభం గురించి కూడా మనం చెప్పుకోవాలి, ఎందుకంటే ఎప్పుడో మాట్లాడతారు కానీ ఆయన గురించి కూడా మనం చెప్పాలి. కాబట్టి మన రమేష్ బాబు, బాబు తమ్ముడు రావు రమేష్ బాబు రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ మనం అంటే ఇప్పుడు దాకా పుష్ప చెప్పింది, రెండు వేల ఇరవై మూడులో మనం పిక్నిక్ పెట్టుకున్నప్పుడు మొత్తం ఎంతమంది వచ్చారు అంతమంది కూడా భోజనాలు ఏంటి కళ్యాణ మండపం ఖర్చు ఏంటి మన రమేష్ బాబు పెట్టాడు, తప్పెట్లు కొట్టాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో సబ్జతం పెట్టాం మనం.
ఐదు వందల రూపాయలు సభ్యత్వం పెట్టినప్పుడు మమ్మల్ని పిలిచి గ్రూప్ అందరి చేత సభ్యత్వాలు కట్టించండి, అందరికీ సభ్యత్వం కార్డులు ఇద్దాము, ప్రతి ఒక్కరు కూడా మెల్ల వేసుకుంటే మనందరికి కూడా గుర్తింపుగా ఉంటుందని చెప్పేసి కార్డులు సభ్యత్వం పెడితే కార్డులు పెట్టారు. కార్డులు పెట్టినప్పుడు సుమారు వంద చిల్లర కార్డులు వస్తే అది గ్రూప్లో ట్రస్ట్లో డబ్బులు తీయొద్దు, ఆ గ్రూ ఆ ట్రస్ట్కి ఎన్ని డబ్బులు అయితే అన్ని డబ్బులు నేను పెట్టుకుంటానని చెప్పేసి మన రమేష్ గారు మొత్తం ఆ దాని తాలూకా డబ్బులన్నీ కూడా రమేష్ గారే పెట్టడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులోనే అది కూడా మన గ్రూప్ మన ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయించాం. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సుమారు ముప్పై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ ఖర్చు అయింది. ఆ రిజిస్ట్రేషన్ ఖర్చు అయితే ఏం చేద్దాం తమ్ముడు అంటే రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా ఎంత అయితే అంత నేనే పెట్టుకుంటానని చెప్పేసి మన రమేష్ తమ్ముడు పెట్టడం జరిగింది. అలాగే అయిపోయిన తర్వాత నిన్న మొన్న ఇరవై మొన్న అనకాపల్లిలో మేము మళ్ళీ చిన్న మినీ సమావేశం పెట్టుకున్నాం అందరూ. పెట్టుకున్నప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు అందించారు. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మొన్న పదిహేను వేల రూపాయలు దీని నిమిత్తమై దీన్ని ఖర్చు అయ్యి ఈ కార్డుల నిమిత్తమై మళ్ళీ చేయాలంటే పదిహేను వేల రూపాయలు మళ్ళీ ఇచ్చాడు. ఇవన్నిటికంట మన బాబేమో లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఇచ్చాడు. మన రమణ శెట్టి గారి అబ్బాయి ఏమో లక్ష ఇరవై వేలు, రమణ శెట్టి గారు ఏమో లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. మన రమేష్ గారు ఏమో ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మన ట్రస్ట్కి ఇలా ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ గుప్తనిధి కింద ఉన్నాయి మనకి. ఈ ఐదు వందల రూపాయలు సభ్యత్వం కట్టింది మన బాబాలు ఇచ్చిన రెండు రెండు పత్రులు, ఇది కూడా మొత్తం గుప్తనిధి కింద ఉందండి. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ముందుకు ఎలాగెళ్ళాలంటే అంతా కూడా మనం మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. అలాగే ఏంటంటే మన పెద్దలకి, ఎందుకంటే వాళ్ళకి కూడా బోల్డు బిజీ సర్జీలు ఉంటుంది, వాళ్ళకి కొద్దిగా ఉంటారా? అదే మనం ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఒంటి గంట అవుతుంది కాబట్టి.
మా బాబాయ్ ఉన్నారు, మన అన్నయ్య నాలేడు అన్నయ్య సల్లైతే కట్ కట్ మాట్లాడతారు. మైక్ కట్టుకున్నప్పుడు కొంచెం వాయిస్ తగ్గిపోతుంది, ఒక్కొక్కరికి వీక్నెస్ ఉంటుంది అనమాట. అంటే జనరల్గా నాయకత్వ లక్షణం ముందు ఏం చేస్తారంటే నువ్వెంత ఎంత నువ్వెంత ఎంత అని చెప్పి ప్రజలు అడుగుతుంటారు. ఈ నాయకుడు పెట్ట డబ్బులు, ఆ డబ్బులతో ఏదో రాజకీయం చేద్దాం అంటారు, సంఘాలు అంటారు, సొసైటీలు అంటారు. అలాగే ఎప్పుడు సంఘాలు నిలబడవు, సొసైటీ నిలబడవు. మనం ఎంత పెడుతున్నాం చెప్పి వెళ్తే అడగాలి, అంతేగాని మనం పెట్టకుండా నువ్వు ఎంత పెడతావు నువ్వు ఎంత పెడతావు నువ్వు ఎంత పెడతావు, ఇలా నేను చాలా ఎగ్జాంపుల్ చూశాను. నేను ఇంతమంది దాడి కుటుంబ సభ్యులకి నేను ఫండ్ ఇచ్చానంటే మన దాడి కుటుంబంలో పుట్టడం నా అదృష్టం అయితే నేను భావిస్తున్నాను. నేను ఏ జన్మ చేసుకున్న పుణ్యం నేనైతే భావిస్తున్నాను. దానికి అందరూ ఉన్నారు, డబ్బు ఉన్నారు, ఉన్న ఇచ్చేవాళ్ళు ఉండరు. దీని తాలూకా విధి విధానాలు ఏంటి, వీళ్ళు ఐదు వందలు పడుతుంటే సభ్యత్వం ఏం చేస్తారు ఏంటి, మాకు ఏంటి అర్థం అవ్వట్లేదు. సభ్యత్వం దేనికి నేను అడుగుతుంటారు. సభ్యత్వం అనేది మన దాడి కుటుంబంలో మెంబర్షిప్ అనేది ఒక గౌరవప్రదంగా ఉండాలని చెప్పి ఐదు వందల రూపాయలు సభ్యత్వం పెట్టానండి. అంటే నేను దాడి కుటుంబంలో ఉన్నాను అని ఒక గౌరవం కావాలంటే ఒక బ్యాట్ చేసుకోవాలంటే మినిమం ఒక ఐదు వందల రూపాయలు ఇవ్వడం తప్పలేదు ఈ రోజుల్లో. ఓకే, ఈ డబ్బుల్ని మిగతా వాళ్ళు కూడా, మిగతా పెద్దలు కూడా అడుగుతారు, అడగకుండా పోయినా ఈ మన తాలూకు మెసేజ్, మన తాలూకు వీడియో చూసి కొంతమంది దాతలు ముందుకు వస్తున్న ఆలోచన కూడా ఉంది. ఈ అమౌంట్ అన్నీ వచ్చిన తర్వాత ఈ ట్రస్ట్ ఒక్క రూపాయి కూడా ఎట్టి కూడా బయటకు పోదు. ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు నాలా పెద్దలు చాలా మంది ఉన్నారు, సహాయ సహకారాలు అందిస్తారు. ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి మీ అందరి ఆశీస్సులతో ఈ
మా నా మా తండ్రి లేరండి. నా తల్లి కూలి పని చేసి నన్ను పెంచుతుందండి. నా నా భార్య నాకు మొత్తం నీ దగ్గర ఉండి సేవ చేయవలసి వస్తుందండి. ఆవిడ వచ్చిందండి ఈరోజు సేవ చేయవలసి వస్తుందండి అని చెప్పేసి అంటే మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి సాయం వచ్చిందండి అని. ప్రభుత్వం నుంచి సాయం అంటే నాకు నాకు కొంచెం సాయం చేశారండి. మా యూత్ వాళ్ళు కూడా, మా ఊరి యూత్ వాళ్ళు కూడా నాకు సాయం చేశారండి. యూత్ వాళ్ళు సాయం చేస్తే నేను కొంచెం చిన్న ప్రతి ఎవరి ప్రతి నెల నాకు యూరిన్ బ్యాగ్స్ కట్టి మెడిసిన్ కట్టి అన్నింటికి నాకు డబ్బులు ఖర్చు అవుతాయండి అంటే సరే నీవు వరలవే గౌరవ జేఏసీలో యాక్టివ్ పర్సన్ కదండి, అలా యాక్టివ్ పర్సన్ వల్ల జేఏసీలో వరలవే గౌరవ జేఏసీ గ్రూప్ లో పెట్టాను. మన గౌరవ కమ్యూనిటీ వాళ్ళు అందరూ అందులో ఉన్నారు, దాంట్లో పెట్టాను. దాంట్లో పెడితే దాంట్లో చాలా మంది స్పందించారండి. అలాగే నేను మన దాడి వారి గ్రూప్ లో కూడా పెట్టాను. దాంట్లో ముగ్గురే ముగ్గురండి, ఒక ఐదు వందలు చెప్పిన మూడు ఐదు వందలు వేసారు. ఆ తర్వాత పద్దెనిమిది వేల వరకు మన గౌరవ సంఘాల వాళ్ళందరూ కూడా అమౌంట్ వేసారు. అమౌంట్ వేస్తే మీకు ఇలా అమౌంట్ వచ్చింది, ఏం చేయమంటే మీ వీల్ చైర్ కొనమని. నాకు వీల్ చైర్ వద్దండి, నాకు ఆల్రెడీ వీల్ చైర్ ఉంది, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు. నేను మా అమ్మ వైపు ఆధారపడి బతుకుతున్నాను, నేను మా అమ్మ మీద ఆధారపడి బతుకుతున్నాను కాబట్టి నాకు ఏదన్నా జిరాక్స్ షాప్ ఏదో షాప్ పెట్టుకొని నా పిల్లల్ని పెంచుకుంటానండి అన్నాడండి. అంటే సరే, డిసెంబర్ ఇరవై ఐదున కొణతాల కళ్యాణ మండపంలో క్యాలెండర్ ఆవిష్కరణ వల్ల గౌరవ చేసి క్యాలెండర్ ఆవిష్కరణకి అబ్బాయిని రమ్మంటే వచ్చాడు. వస్తే ఆ అబ్బాయి సిచ్యువేషన్ నిజంగా ఎవరికి అటువంటి పరిస్థితి రాకూడదండి. యూరిన్ బ్యాగ్ పెట్టుకొని వీల్ చైర్ పెట్టుకొని వాళ్ళ అమ్మగారు సన్నంగా ఉండే తల్లి తల్లి ఆ భార్య కూడా చాలా వీక్ గా ఉండి వాళ్ళ ఆటో ఎక్కించుకొని వీరనారాయణ నుంచి ఆ కొలతల కళ్యాణ మండపానికి అనకాపల్లి తీసుకొచ్చారండి. తీసుకొస్తే గ్రౌండ్ లోని ఫస్ట్ ఫ్లోర్ తీసుకురావాలి మీటింగ్ అక్కడ. ఆ తీసుకురావడానికి కూడా నలుగురు సాయం పెట్టి తీసుకొచ్చారండి. తీసుకొచ్చే వచ్చారండి,
ఒకసారి రమ్మ, ఒకసారి ఒక్కసారి ఇక్కడ రా తల్లి.
వీల్ చైర్ పట్టుకొని తీసుకొచ్చారండి. తీసుకొచ్చారండి. తీసుకొస్తే ఆ అమౌంట్ మళ్ళీ అందరూ ప్రతి ఒక్కరు ఐదు వందలు వాళ్ళ చేతిలో పెడితే ఆ చేతిలో పెట్టిన డబ్బులు కూడా నాకు వద్దండి డబ్బులు, నాకు ఏదో ఒకటి బతుకు తీరికి ఏదైనా చిన్న షాప్ పెట్టించి నేను బతుకుతాను, పిల్లలు పెంచుకుంటా అన్నారు. అయితే డబ్బులు అందరూ కూడా ఇచ్చినవి కూడా లాస్ట్కి మళ్ళీ వీల్ చైరే కొన్నారండి. ఇది యూరిన్ బ్యాగ్స్ ఇవే కొనిచ్చారు. కానీ ఆ అబ్బాయికి అడిగినట్టుగా నేను హెల్ప్ చేయలేకపోయానండి. పద్దెనిమిది వేలు కూడా వీల్ చైర్ మళ్ళీ కొనిచ్చారండి. అయిపోయిన తర్వాత మళ్ళీ నీ గ్రూప్లోని ఇలాగ చాలా ఇంటి పేర్ల మీద మీటింగ్లు పెట్టుకొని చేసుకుంటున్నారు, మన ఇంటి పేరు మీద కూడా మనం పెట్టుకుంటే బాగుంటది కదా అని చెప్పేసి నేను ఈ అబ్బాయికి సాయం చేయలేకపోయాను. వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే సాయం చేస్తారు, మన వాళ్ళు అందరూ యాక్టివ్ అవుతేనే కదా అలా హెల్ప్ అవుతుంది అన్నట్టుగా నేను మళ్ళీ గ్రూప్లో నీ మెసేజ్లు పెడితే ఫస్ట్ ఫస్ట్ దాడి వెంకట రమేష్ గారు, అమ్మ నువ్వు బాగా మాట్లాడుతున్నావు గ్రూప్లోని, నువ్వు మీటింగ్ ఎప్పుడు పెడతావు చెప్పు, దానికి స్పాన్సర్ నేను చేస్తానని చెప్పేసి వెంకట రమేష్ గారి కళ్యాణ మండపం భోజనాలు ఖర్చు వెంకట రమేష్ గారు పెట్టుకున్నారండి. నేను ఎవరినో కూడా తెలియదు వెంకట రమేష్ గారు రెండు వేల ఇరవై మూడులో వెంకట రమేష్ గారు నువ్వు ఎంతమంది వస్తారో చెప్పమ్మా, భోజనాలు ఖర్చు కళ్యాణ మండపాన్ని చూసుకుంటాను. మాలనాయుడు మామయ్య గారిని మాలనాయుడు గారు మామయ్య గారు యాక్ట్ అవ్వలేదు, మామూలుగా సైలెంట్ గా చూసేవారు. మా ఇలా పెట్టి నా మీద దాడి పుష్పాదేవండి, మాది ధవళేశ్వరం అండి అంటే ఏ అమ్మా ఇలాగ మీటింగ్ పెట్టుకోవచ్చు అనుకుంటున్నా మీరు. ఆ వస్తాను కానమ్మా, నేను బెంగళూరు వెళ్దాం అనుకుంటున్నానమ్మా. మరి అదంటే మీరు బెంగళూరు నుంచి మీరు బెంగళూరు నుంచి ఎప్పుడు వస్తారో చెప్పి నా రోజే మీటింగ్ పెడతాను. ఆ వాళ్ళు వచ్చే వరకు కూడా ఉండి బెంగళూరు నుండి వచ్చాక మాలనాయుడు గారు మామయ్య గారు ఏమో వాటర్ స్పాన్సర్ చేశారండి. శ్రీనివాసరావు గారు కూడా ప్రతి రోజు ఆ ఫస్ట్ మీటింగ్ కి ఎంతమంది వస్తున్నారు ఏటమ్మా అని చెప్పేసి శ్రీనివాసరావు గారు కూడా అప్పుడు కూడా యాక్టివ్ గా ఉండి నాతో పాటు ఆ రోజు అప్పుడు ఫ్లెక్స్ కూడా శ్రీనివాసరావు గారు ఫ్లెక్స్ ఫ్లెక్స్ పెట్టుకున్నారండి. మాలనాయుడు మామయ్య గారు వాటర్ స్పాన్సర్ చేశారు. ఖర్చులు అన్ని కూడా వెంకట రమేష్ గారు పెట్టుకున్నారండి. మాడుగులు హల్వా ఏమో ఒక తీసుకొచ్చి పెట్టారు. అలా ఫస్ట్ మీటింగ్ అలా ఒక డెబ్బై మందితో జరిగిందండి. లాస్ట్ ఇయర్ మీటింగ్ కూడా లాస్ట్ ఇయర్ మీటింగ్ అయ్యాక ఒక ఆడపిల్లకి తండ్రి లేరండి. తండ్రి లేకపోతే గ్రూప్ నుంచి మన గ్రూప్ మా దాడి వాళ్ళు ప్రతి ఒక్క బ్రదర్స్ ముందుకు వచ్చి ఆ అమ్మాయికి మ్యారేజ్ చేశారండి. ఎంత అప్పుడు ఎంత ఇదో చూడండి, ఒక అమ్మాయికి మ్యారేజ్ మంగళసూత్రం దగ్గర నుంచి ఆ అమ్మాయికి పెళ్లి చేశారండి. అందరూ అన్నీలే బాబాయిలే పెద్దలే పెళ్లి చేశారండి. That is దాడి కుటుంబం అండి. దాడి కుటుంబం స్టార్ట్ అయింది ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడ ఇలా రన్నింగ్ అయ్యి ఇంకా ఎంతో మందికి ఆదర్శం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈవిడే ఈవిడేనండి ఆ రోజు నేను నీళ్ళ అబ్బాయికి అండి యాక్సిడెంట్ అయింది, వీల్ చైర్కి పరిమితం అయిందండి. ప్రతి ప్రతి నెల ఈ తనకి మందులకి యూరిన్ బ్యాగ్స్ ప్రతి ఒక్కటి కూడా ఈ అబ్బాయి ఖర్చు అవుతుంది. ఈవిడ కష్టపడి వాళ్ళ అబ్బాయిని పెంచుతుందండి. అదండి.